ఏం మాట్లాడుతుంటావరా హరిబాబు వాళ్ళ తండ్రి పోస్ట్ లోకి వచ్చాడా ఫోన్లే ఊరుకున్నారా ఇప్పుడు ఏమైనాదిరా ప్రెసిడెంట్ పదవికి ఈసారి హరిబాబు మీకు పోటీగా నిలబడుతున్నాడు ఇల్లు అలకగానే పండుగ కాదు రాజకీయం అంటే సంఖలో పుస్తకాలు పెట్టుకుని కాలేజీకి పోవడము కాదు ఇది పావుల పుట్ట ఇందులో విషనాగులే బతుకుతాయి అమాయకుడు చెయ్యి పెట్టాడో నొరగలు కక్కుకొని చస్తాడు రే నరసింహ నాయనా ఆడదానికో పట్టు చీర మొగాడికో పట్టు పంచ తాగినోనికి తాగినంత ఒక్కోని చేతులో ఐదు వందల నోటు పెట్టండి డిపాజిట్ కూడా తగ్గడానికి వీల్లేదు ఇది మన ప్రిస్టేజ్ క్వశ్చన్ నమస్తే పాడు గ్రామ పంచాయతీకి జరిగిన ఎన్నికల్లో వీరపుగడ్డ హరిశ్చంద్ర ప్రసాద్ తమ సమీప అభ్యర్థి కన్నెకంటి ఆదికేశవులు రెండు వేల ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు పట్టు చీరలు పట్టు పంచలు పచ్చ నోట్లు తాగినోనికి తాగినంత తిన్నోడికి తిన్నంత పెట్టినాడు కదరా ఏం తక్కువ చేశాడు ఈ గప్పు నాయాళ్ళకి మీరు పోయించిన మందు తాగేసి మీరు పెట్టిన తిండి తినేసి అందరూ కలిసి అరిబడుతూ ఓట్లేశారండి అదే అదే ఎందుకని అడుగుతా వాడు నాకంటే కంటే ఏమి ఎక్కువ చేశాడు చేశాడండి వాళ్ళ బాబు వాళ్ళ కోసం ప్రాణాలు ఇచ్చాడండి అంతకు మించి ఏం చేయాలండి నాకు తెలిసి మీకు వచ్చిన ఓట్లు లెక్కలు చూస్తుంటే మీ ఇంట్లో ఓట్లే మీకు పడ్డట్లేదు పెరుగుతున్నాడు రేపు మనూర్లో అందరూ కలిసి సత్యమూర్తి గారు విగ్రహం పెడుతున్నారంట ఏండే మీరు మళ్ళీ నన్ను కొట్టినా చంపినా పర్లేదు గాని ఇదే పరిస్థితుల్లో నేనుంటే జీలకర్రా బెల్లం పెట్టగానే పెళ్ళైపోయినట్టు కాదురా పాడు విగ్రహం ఎలా పెడతాడో నేను చూస్తా ఎవడు పెట్టమన్నా మీ నాయన విగ్రహాన్ని ఎవడి పర్మిషన్ తీసుకున్నావు ప్రజలు కోరి కావాలనుకునే వాళ్ళ విగ్రహాలకి ఎవరి పర్మిషన్ తీసుకోనక్కర్లేదు ఆహా ప్రజలంతా దండాలు పెట్టనీకి మీ గాంధీనా అంతకన్నా ఎక్కువేనండి చలికి వణికేవాడికి దుప్పటిచ్చేవాడు జ్వరంతో చచ్చేవాడికి ఆకలితో మాడేవాడికి పెట్టేవాడు మా అందరి కోసం ప్రాణాలు ఇచ్చిన వాడు మాకు గాంధీ అండి నా పొలంలో పని చేసి నేను విసిరే ఎంగిలి మెతుకులు తిని నాకే ఎదురు చెప్తాంటారా అమాయకత్వాన్ని ఆసరాగా తీసుకుని వటీలకు వడ్డీలు చక్ర వడ్డీలు రాయించుకొని పేద ప్రజల పొలాలన్నీ తమరి అమ్మాగుడు సొత్తు కింద జమ చేసుకున్న నువ్వు వీళ్ళ ఎంగిలి కూడు తింటున్నావు అరవకో ఆయాసం తప్ప ఏమీ జరగదు మా నాన్నగారు ప్రజల మనిషి ఆయన కోసం ఇక్కడ కాదు అవసరమైతే వాళ్ళ కుండెల్లో కూడా నిలబెడతారు ఆయన విగ్రహాన్ని కుర్రకుంకా నేను తరుచుకుంటే ఇప్పటికిప్పుడే మీ నాయిన విగ్రహాన్ని కూల్చి పారేస్తారు చూసావుగా వాళ్ళ ఆవేశం ఆయన కోసం ప్రాణాలు ఇవ్వడానికే కాదు తీయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు వాళ్ళ కళ్ళల్లో కోపం చూస్తా ఉంటే అన్నంత పని జరిగేలా ఉంది వెళ్ళిపోవడం బెటరు పదండి ఎనక్కి పోతున్నాను కదా అని అనుకోబాక మళ్ళీ ఎదురు పడతా నీ పని పడతా నాకెదురు రావటానికి నీ ఎదురు రొమ్ము దమ్ము చాలదు పోరా చేసేది అడుగు చేద్దామన్న ఊళ్ళోకి ఓపికలేదు నేనేం ఏం చేస్తాం బాబు ఎవరు దిక్కులేరు మీలాంటి వృద్ధుల కోసం మన ప్రభుత్వం నెల వృద్ధాప్య వృద్ధాప్యపించిన కింద ఐదు వందల రూపాయలు ఇస్తుంది తీసుకోండి మా మీ నాన్నగారి ఏంటి జనాన్ని వెనకేసుకొచ్చావు దీపం పథకం కింద ప్రభుత్వం జనానికి పంచమని ఇచ్చిన ఈ సిలిండర్లని ఆది కేసులతో మీరు కుమ్మక్క మీ అప్ప సొత్తు కింద దోచుకుంటున్నారు వెళ్ళండి మీకు దక్కవలసిన సిలిండర్లను తీసుకెళ్ళండి ఇక మీ అన్యాయాలు సాగవు జాగ్రత్త శర గారు మన ఊళ్ళో వాటర్ ట్యాంక్ గాను ప్రభుత్వం ఇచ్చిన మూడు లక్షల అరవై వేలు గత పదేళ్ల క్రితమే బడి కట్టినట్టుగా నాలుగు లక్షల నలభై వేలు వాటర్ షెడ్ పథకం కింద మూడు లక్షలు పత్తి రైతుల కింద ఆరు లక్షలు వృద్ధాప్య పింఛన్ కింద మూడు లక్షలు మొత్తం ఆది కేసులు మింగిన ఇరవై లక్షలకి నాకు రెండు రోజుల్లో లెక్కలు చూపించాలని నోటీసులు పంపించండి అలాగే సార్ చూడండి తను రెండు రోజుల్లో లెక్కలు చూపించని పక్షంలో ఆస్తులు జప్తు చేసైనా సరే సొమ్ము రాబడతామని రాసి మరీ పంపండి సరే సార్ గుండకాయ తీసేస్తా నేను లెక్కలు చెప్పాలంటా వాడికి ఎవరు గుట్టునాడ అయ్యా వాడు ఏమనుకుంటాడు నువ్వు ఏదో అనుకుంటాడు ఏందిరా అంటన్నావ్ అదేనండి మామూలుగా మామూలుగా అడిగితే పర్వాలేదండి మీ ఆస్తులు జప్ చేసి మీరు ఉంటున్న ఇల్లు కూడా అమ్ముతాం అంటాడ కదండి వాడికి యాడ్ నుంచి వచ్చిందిరా అంత ధైర్యం బ్లడ్ అండి నికార్సేన వంశంలో పుట్టి నీతి నిజాయతగల కూర్చుంటానని అంట కదండి నో వాడు లెక్క తప్పి మనల్ని లెక్కలడిగినాడ్రా రెండు తలకాయల్లోంచి ఒకటి తీసినా ఇంకొకటి ఉండాలి అది కూడా తీసేసి శత్రుశేషం సున్నా చెయ్యాలి నా మాట వినండి ఇలాంటి పాప పనులు మానేయండి సలహాలు చెప్పావో చూడండి మన ఊళ్ళో మహిళా మండలి పెడుతున్నాం అంతేకాక మీకు డ్వాక్రా పథకాలని పొదుపు పథకాలని పనికి ఆహార పథకం అని బోలేడని పథకాల కింద మన ప్రభుత్వం మీకు సాయం చేస్తుంది ఏమంటారు నువ్వేం భయపడకమ్మా పది నిమిషాల్లో నీ కూతురు నీ దగ్గర ఉంటుంది